నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ కోడిగుడ్డు అలాగే బెండకాయతో గుడ్డు కూడా కలిపి pulusu కూరలాగా చేసుకున్నాను. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో తినేటప్పుడు కూడా అంతే సూపర్గా ఉంటుంది. మరి ఒకసారి అయితే ఈ కాంబినేషన్ ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది వైట్ రైస్ కాంబినేషన్తో. చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి చూద్దామా. ఈరోజైతే ఇక్కడ బెండకాయ అలాగే కోడిగుడ్డు pulusu కూర కోసం అండి. నేనైతే బెండకాయలు పావు కేజీ తీసుకున్నాను. అలాగే 2 టమాటో, ఉల్లిపాయ మీడియం సైజు ఒకటి, పచ్చిమిరపకాయలు ఒక 2 చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిల్లోకైతే కోడిగుడ్లు 4 తీసుకుంటున్నానండి. ఇవి ఉడికించి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుంటున్నాను కూర కోసం. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి అయితే ఆయిల్ తీసుకుంటున్నాను. నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడైతే ఆవాలు అలాగే జీలకర్ర అలాగే కొన్ని పచ్చిశనగపప్పు కూడా వేసేస్తున్నాను. దీంతో పాటుగా ఒక ఎండు మిరపకాయ కూడా వేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా నలగొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు వేసాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. ఇక్కడ తాలింపు అంతా వేగిపోయింది అనుకున్నప్పుడే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. 2-3 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను 2-3 నిమిషాల తర్వాత. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలంతా సాఫ్ట్గా వచ్చేసిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నాం బెండకాయ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. 2 నిమిషాల పాటు మూత పెడుతున్నాను. వీటిని మూత పెడుతున్నాను 2 నిమిషాలు. మూత తీస్తున్నానండి. 2-3 నిమిషాల తర్వాత అయితే ఇక్కడ బెండకాయ కొంచెం సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి టమాటా కూడా వేసేసుకొని కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను. టమాటా త్వరగా మెత్తబట్టడం కోసం అయితే సాల్ట్ కూడా వేసేస్తున్నానండి.
నేను రుచికి తగినట్లుగా వేయట్లేదు, చింతపండు వేసిన తర్వాత పులుపుకు తగ్గట్టుగా మళ్ళీ వేసుకోవాలి కదా, అందుకని ఇక్కడ కొద్దిగా వేసాను. మూత పెట్టేస్తున్నాను 5 నిమిషాల పాటు. 5 నిమిషాల తర్వాత అయితే మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, బెండకాయ కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు కారం, 1 స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ తీసుకుంటున్నానండి. 3 కప్స్ వరకు వాటర్ తీసుకున్నాను. హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటున్నాను. చింతపండు పులుసు వెంటనే వేయట్లేదు, కొంచెం ముక్కంతా కంప్లీట్గా ఉడికిన తర్వాతే చింతపండు పులుసు ఇందులోకి వేస్తాను. హై ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేస్తున్నాను. 3 నుంచి 5 నిమిషాలు సరిపోతుంది. మూత తీస్తున్నానండి మళ్ళీ ఇక్కడ 5 నిమిషాల తర్వాత. ఇంతవరకు చింతపండు పులుపు అయితే వేయలేదు కదా, ఇక్కడ నేను చింతపండు వేస్తున్నాను. చిక్కగా చేసుకున్న గుజ్జుని పావు కప్పు వరకు వేసుకున్నాను. రుచికి తగినట్లుగా సాల్ట్ వేయాలి కదా. ఇప్పుడు 2 నుంచి 3 నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇలాగే మూత కూడా పెట్టేసి ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను మళ్ళీ కొంచెం సేపటి తర్వాత. చూడండి, పులుసు కొంచెం పలచగా అనిపిస్తుంది అంటే మాత్రం మీకు కొంచెంగా మీరు శనగపిండి కానీ బియ్యపిండి కానీ ఇందులో కలుపుకోవచ్చు. మీరు పలచగానే ఇష్టపడే వాళ్ళైతే ఇలాగే ట్రై చేయొచ్చు. ఇప్పుడు నేను ఇందులోకి పలచగానే ఉంచేస్తున్నాను. ఉడికించి పెట్టుకున్న గుడ్లను కలిపేస్తున్నాను. 2 నిమిషాల పాటు ఉంచేసి కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. దింపబోయే ముందే కొంచెం కొత్తిమీర కూడా చల్లేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, kodiguddu bendakaya pulusu రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.